శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
ఇది కళ్యాణపు బొట్టును పెట్టి
బొట్టును పెట్టి
మణిబాసికమును నుదుటను గట్టి పారాణిని పాదాలకు పెట్టి పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత
నుదుటను గట్టి కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
సంపగి నూనెను కురులను దువ్వి సొంపుగ కస్తూరి నామము తీర్చి
కురులను దువ్వి నామము తీర్చి
చెంపగవాది చుక్కను పెట్టి చెంపగవాది చుక్కను పెట్టి పెళ్లి కొడుకై వెలసిన రాముని
కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
జానకి దోసిట కెంపుల ప్రోవై
కెంపుల ప్రోవై
రాముని దోసిట నీలపురాసై
నీలపురాసై
ఆణి ముత్యములు తలంబ్రాలుగా ఆణి ముత్యములు తలంబ్రాలుగా శిరముల మెరసిన సీతారాముల
కళ్యాణము చూతమురారండి.
శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
ఈరోజు చాలా భూమండలానికి ఒక చక్రవర్తి జరగటం అనేది ప్రారంభం జరుగుతుంది శ్రీరామనవమి రోజు. అంటే శ్రీరామచంద్రుడు ఒక చక్రవర్తిత్వంగా వస్తాడు. అది దశరథ మహారాజు అయోధ్యపురిలో ఉన్నప్పుడు ఆయనకి సంతానం లేక ఎంతో బాధపడుతూ, ఎన్ని ఉన్నా కానీ సంతానం లేకపోతే చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి అంత ఇబ్బంది పడుతూ ఒకరోజు అయోధ్యపురిలో ఆయన చాలా బాధ ఆవేదనతో ఉంటాడన్నమాట. ఉన్నప్పుడు అప్పుడు ఆయనకి ఒక గురువు ఉంటాడు. ఆ గురువు ఆ రోజు కలలో కనపడి, నాయన నువ్వేం బాధపడకు, నువ్వు ఒక మహాయాగాన్ని తలపెట్టు, ఆ యాగం నీకు అన్ని శుభం కలుగుతుంది అని చెప్తాడనమాట. అప్పుడు ఆయన పుత్రకామాష్టి యాగాన్ని ఒకటి క్రియ చేసి ఆ పుత్రకామాష్టి యాగాన్ని అంగరంగ వైభవంగా భూమండలం మీద ఉన్న కళాకారుల్ని అందరినీ కూడా సిద్ధం చేసి అది ఒక ఇరవై ఒక్క రోజు మహాయాగంగా దాన్ని చేస్తారనమాట. భగవంతుడి యొక్క సంకల్పం, ఆ యొక్క ఈ రామాయణం అంతా కూడా శివుడి సంకల్పం, నారాయణ సంకల్పం కాదు, శివుడి యొక్క లీలలో నుంచి ఈ రామాయణం అనేది పుడుతుంది. కాబట్టి ఆ శివ సంకల్పంతో అప్పుడు వారికి అగ్నిదేవుడు ప్రత్యక్షమవటం, ఆ తర్వాత ఆయన ఒక పాయసం పాత్రనివ్వటం, అది వాళ్ళ నలుగురు కూడా పుచ్చుకోవటం, ఆ తర్వాత సంతాన ప్రాప్తం కలగటం. దీనికన్నా ముందు ఆయన ఒక మహాయాగం చేశాడు దశరథ మహారాజు. ఆ మహాయాగం ఏమంటే మొత్తం విశ్వంలో ఎంతమంది అయితే ఉంటారో రాజులు కానీ వాళ్ళు కానీ అందరు కూడా ఆహ్వానించి ఎన్ని కళలు మనకి అరవై నాలుగు శ్రేష్ఠ కళలు ఏమైతే ఉంటాయో ఆ కళల మొత్తానికి కూడా ఆయన ఆహ్వానించి అందరికీ కూడా ఎవరికి ఎటువంటి లోటు రాకుండా వాళ్ళందరికీ కూడా చూసుకొని ఆ యొక్క మహాయాగం పన్నెండు సంవత్సరాల పన్నెండు రోజుల పన్నెండు గంటల పన్నెండు నిమిషాల పన్నెండు సెకండ్లు పాటు ఆ మహాయాగాన్ని నిర్వర్తించి అది కూడా వైభవంగా అందరూ కూడా మెచ్చుకునే విధంగా చేస్తారు.
వచ్చిన కళాకారులకు కానీ వాళ్ళకి కానీ అన్నీ కూడా విశేషంగా వాళ్ళకి ఆదరించడం కానీ, వాళ్ళకి ధన రూపేణ కానీ, వస్తు రూపేణ కానీ, వస్త్రం రూపేణ కానీ, వాళ్ళకి ఏది కోరుకున్నా కానీ దానికి వాళ్ళందరూ కూడా విలువైన ఒక దానాలు చేయటం కానీ అవన్నీ కూడా చేస్తారు. ఒక గురువు అడుగుతాడు, నాకు ఈ మణులు మాణిక్యాల మీద ఏమీ అక్కర్లేదు, నాకు గోవు సంతతి కావాలి, గోవు సంతతి ఇవ్వమంటాడు. ఎన్ని కావాలని అడుగుతాడు. అడిగినప్పుడు ఆయన మీకు ఎన్ని అవకాశం ఉంటే అన్ని ఇవ్వండి అని చెప్పి అడుగుతాడు. గురువులు ఇంత ఏమని అడగరు కదా. కాబట్టి ఆయన ఒక లక్ష గోవులు ఇస్తాను తీసుకెళ్తావా అంటాడు. లక్ష గోవులు తీసుకొని ఆయన ఆ యొక్క మహాయాగం దగ్గర నుంచి ప్రయాణం అవుతాడు. ఆ లక్ష గోవులు ఆ మహాయాగం దగ్గర ఎక్కడైతే జరిగిందో ఈయనకి పుత్ర పుత్రుడి ఆ లోటు తీరడానికి ఆ గురువు యొక్క సంకల్పం దగ్గరికి వస్తున్నాం. కాబట్టి ఎప్పుడైనా సరే మనం దాన ధర్మాలు ఎంతైతే మనము అప్పు చేయకుండా మనం ఉన్న దానిలో మనం ఎంతైతే తృప్తిగా దాన ధర్మాలు చేసుకుంటామో మన యొక్క లోటుపాట్లు ఏమైనా పూర్వజన్మ కానీ ఈ జన్మ కానీ చేసుకున్న కర్మల్లో తెలిసి తెలియక చేసుకున్న కర్మల్లో ఇవన్నీ కూడా దాన ధర్మాలతో పాటే మనకి పోతాయి అన్నమాట. దీని సారాంశం చూస్తే. కాబట్టి మనము ఇచ్చే దానాన్ని గుప్తంగా అయినా ఇవ్వవచ్చు, ఇచ్చే దానాన్ని తెలియపరచడం కన్నా మనకి వేదానుసారం చెప్పడం గుప్తంగా దానం చేయవలేను అని మనకి సారాంశం చెప్పారు. కాబట్టి ఎటువంటి పరిస్థితిలో కూడా మనం దాన ధర్మాలు చేసేటప్పుడు ఎంత గోప్యంగా చేసుకుంటే అంత ఉత్తమం. కాబట్టి ఆ రోజు ఆయన చేసిన ఆ యొక్క దాన ఫలితమే, ఆ గోమాతల యొక్క దాన ఫలితమే ఆయనకి కూడా ఈ అంతా కూడా మనకి మార్పు రావడానికి, ఈ యొక్క జననం జరగటానికి కానీ ఇవన్నీ కూడా మనకి తోడ్పాటు ఏర్పాటు. ఆ తర్వాత మన శ్రీరామచంద్రుడు వచ్చాడు. బాల్యమంతా కూడా తల్లిదండ్రుల దగ్గర జీవించారు. రాముడు ఇంత బాగా చేశాడని అనుకుంటాం, ఆయన చాలా గొప్పవాడు అనుకుంటాం, జై శ్రీరామ్ అంటాం, జై శ్రీరామ్ అంటాం. కానీ అనుసరణ వచ్చేసరికి ఏం చేస్తున్నాం అనేది ప్రశ్న. రామాయణం ఒక్కసారిగిన పారాయణం చేసి రామాయణంలో విలువలు ఒక్కసారిగిన మనం తెలుసుకున్నామే అనుకోండి, మనం ఏ తప్పు చేయలేము. కానీ చదివేది రకంగా చేస్తూ ఉన్నాం, ఆచరణ ఒక రకంగా చేస్తూ ఉన్నాం, సమాజంలో ఒక రకంగా ప్రవర్తిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ సమస్యలు వస్తూ ఉన్నాయి. కాబట్టి రామాయణం చదివిన తరువాత పారాయణ విధి విధానం అంతా అయిన తర్వాత మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే దాంట్లో నీతి, ధర్మాన్ని ఆచరించడం అనే పదాన్ని మన రామాయణం నుంచి బాగా నేర్చుకుంటాం. తల్లిదండ్రులను గౌరవించడం, కానీ ఈ కలియుగంలో తల్లిదండ్రులను గౌరవించమనే చెప్తాం మేము. కానీ తల్లిదండ్రులు ఒకసారి ఉల్టీ అవుతున్నారు. ఇప్పుడు మా ప్రాబ్లం ఏమంటే, తల్లిదండ్రులకి మంచి వాళ్ళని గౌరవించండి, కాళ్ళకి నమస్కారం చేయమంటే గురువుగారు వాళ్ళు మోసం చేస్తున్నారు కానీ మేము ఏం చేయాలి అని ఫైటింగ్ జరుగుతుంది. వాళ్ళు తిడుతున్నారు, వీళ్ళు తిడుతున్నారు, ఇద్దరు తిడుతున్నారు. కలియుగంలో అది సమస్య. విధానంలోకి మనం వెళ్ళి ధర్మ సూక్ష్మమైన మార్గంలోకి మనం ఎప్పుడైతే వెళ్ళి విచారణ చేస్తామో మనం వేసుకున్న ప్రశ్నలోనే ఆన్సర్ దొరుకుతారు. ధర్మ సూక్ష్మంగా ఆలోచన చేయాలి. ధర్మ సూక్ష్మం అంటే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయి మనం అవన్నీ కూడా సమాలోచన చేశామనుకోండి, అప్పుడు ఆలోచన విధానం పర్ఫెక్ట్గా ఉంటుంది. కాబట్టి మన రామాయణం మన అయోధ్యలో బాలరాముని ప్రతిష్ఠ చేశాం, గొప్పగా ప్రపంచమంతా కూడా గొప్పగా చెప్పుకుంది, అంతా చేసింది. కానీ మనం రాముడి యొక్క ఆచరణ పాలించాలి కదా. రాముడు ఆచరణ పాలిస్తే ఎక్కడ గొడవలు ఉండవు, ఎక్కడ ఏ కర్మ ఉండదు, ప్రకృతి మళ్ళీ ప్రశాంతంగా ఉంటుంది, అన్ని చేస్తూ ఉంది. కాబట్టి త్రేతాయుగంలో అప్పుడు జరిగిన మహాయాగాన్ని ఈ కలియుగంలో కూడా మహాయాగ సంకల్పం అనేది వచ్చింది. రెండు వేల ఇరవై ఏడు నుంచి ఇదే ప్రాంతంలో పన్నెండు సంవత్సరాల పన్నెండు రోజుల పన్నెండు గంటల పన్నెండు నిమిషాల పన్నెండు సెకండ్లు మహాయాగం అనేది సంకల్పం అందరూ చేయండి. ఆ సంకల్పం చేసి అందరూ ఆశీర్వాదం చేయండి. గురువు గారికి ఎటువంటి ఆటంకం లేకుండా జరుగునుగాక అని చెప్పేసి మీరందరూ కూడా సంకల్పం చేసి ఈరోజు రేపు మనం తలపెట్టబోయే మహాయాగానికి ఈశ్వరుడి యొక్క సంకల్పం లేనిదే ఏదీనూ జరగదు ఈ భూమండలం మీద. కాబట్టి సాక్షాత్తు మూలమే మనకి ఆ సంకల్ప విధానాన్ని మనకి ఇచ్చింది. కాబట్టి ఆ యొక్క సంకల్పానికి అందరికి నెరవేరాలని చెప్పేసి మీరందరూ కూడా తలుచుకొని మీకు ఆశీర్వాదం మాకు ఇవ్వండి. గురువుగారి ఆశీర్వాదం లాస్ట్లో ఇస్తారు పూర్ణావతి రోజు. కాబట్టి మీరందరూ ఒక మహా సంకల్పాన్ని పెట్టుకొని మీరందరూ కూడా గట్టిగా కంకణబద్దుగా నిలబడాలి. ఈ మహాయాగాన్ని జయప్రదం చేసేంత వరకు కూడా నా ఇల్లు లేదు, నా భార్య లేదు, నా పెళ్ళాం లేదు అనుకోకుండా ప్రశాంతమైన వాతావరణంలో అందరూ కలిపి మూకుమ్మడిగా ఈ యొక్క ప్రయత్నాన్ని విఫల ప్రయత్నం కాకుండా ప్రయత్నాన్ని ఇంకా దిగ్విజయంగా చేసేటట్టుగా అందరూ కూడా సంకల్పం మహాసంకల్పం తీసుకోవాలి. మహాయాగం అంటే అంత తమాషైన విషయాలు కాదు. మహాయాగం అంటే ఎంతో గొప్ప యాగం. మన భూమండలానికి ఒక సంకల్పాన్ని నియమించబోతున్నాం. ఇక రాబోయే తరాలు కూడా కొన్ని తరాల వరకు కూడా ఈ యొక్క మహాయాగం ఎఫెక్టు కొన్ని తరాలు తరాలు తరతరాలు పోతారు. ఎక్కడైతే మహాయాగం జరుగుతుందో అక్కడ విశిష్టమైన తరతరాలుగా చెప్పుకునేది యుగ యుగాలుగా చెప్పుకుంటానికి ఒక పుణ్యక్షేత్రంగా నిలమై వెళ్తుంది అనమాట. మన పక్కన ద్రాక్షారామం ఉంది, దక్షుడు యజ్ఞం చేశాడు అప్పుడు.
ఆ దక్షుడు యజ్ఞం చేసిన తర్వాత ఏం జరిగింది? అందరూ స్టోరీలు వినే ఉంటారు, సినిమాలు చూసే ఉంటారు. ఆ దక్ష యజ్ఞం జరిగిన తర్వాత ఆ రోజు ఆ యజ్ఞం జరగబట్టి ఇవాళ ద్రాక్షారామంగా అక్కడ కొలువైంది. ఇవాళ ద్రాక్షారామం ఏమన్నా నిన్నటిది ఇవాళ ఏమన్నా స్థాపించ చేశారా? లేదు. మూలం నాటిది కాబట్టి ఇవాళ కూడా మనము ఎన్ని యుగాలు వెళ్ళినా కానీ ఆ దేవాలయాన్ని ఇవాళ మనము గుర్తుపెట్టుకుంటున్నాం. అట్లానే ఎప్పుడైనా సరే ఈ వినుకొండ ప్రాంతం విఠంరాజుపల్లి గ్రామం కూడా ఎప్పుడు కూడా లిఖితమై శాసనంలో నిలబడి ఉంటుంది. ఈ మహాయాగం యొక్క గొప్పతనం ఎప్పుడు కూడా శాసనంలో రాస్తాం. రేపు మహాయాగం చేసేటప్పుడు మన దేశ రాజు ఎవరైతే ఉన్నాడో ఆ రాజు వచ్చి మేము రాసిన మూడు శాసనాలు రాస్తాము. ఆ మూడు శాసనాలు ఆయన సంతకం పెట్టాలి. ఆయన సంతకం పెట్టిన తర్వాతనే మహాయాగం స్టార్ట్ అవుతుంది. లేదా నేను సంతకం పెట్టనన్నా అనుకో, ఏం చేయాలి మేము? అప్పుడు అందరి సమక్షంలో సంతకం పెట్టిస్తాం. కాబట్టి ఆ రోజు మూడు శాసనాలు రాస్తాం. ఒకటి రాజుగారికి సమర్పిస్తాం రాజాధికారానికి, ఒకటి వచ్చేసరికి భూమిలో ఎక్కడ పాస్తాం దాన్ని అవన్నీ సీక్రెట్గా చేస్తాం, ఒకటి ప్రజలకి అంకితం చేస్తాం. ఈ మూడు శాసనాలు రేపు తయారు చేసి మీ భూమండలానికి అంకితం చేస్తాం. ఆ యొక్క మహాయాగంలో పదివేల మంది సిద్ధపురుషులు ఉంటారు మనకి భూమండలం మీద. సిద్ధపురుషులు అంటే ఇంకా లాస్ట్ లెవెల్ అన్నమాట వీళ్ళంతా కూడా. ఈ లెవెల్కి వచ్చిన ఆ సిద్ధపురుషులందరూ కూడా అదృశ్య రూపంలో ఉంటారు. సిద్ధపురుషులు మొత్తం పదివేల మంది సిద్ధపురుషులు మనకి అదృశ్య రూపంలో ఉంటారు. ఈ అదృశ్య రూపం నుంచి దృశ్య రూపంగా ఈ మహాయాగానికి అందరూ కూడా ఆహ్వానిస్తాం, అందరూ కూడా వస్తారు. ఇక్కడ పదివేల మంది అదృశ్య గురువులు ఒక్క స్థలంలో వచ్చి పదివేల మంది విశ్వరూపాన్ని అక్కడ చూస్తున్నప్పుడు మనకి ఎట్లా ఉండాలి? సాక్షాత్ శివుడు అక్కడ కొలువై ఉంటాడు. మనకి పది వందల అరవై మూడు విద్యలు ఉన్నాయి. ఇప్పుడు చాలా మందికి విద్యలు ఉన్నాయంటారు, కానీ ఏ విద్యలు ఉన్నాయో లేవో అంత కన్ఫ్యూజన్. ఈ కన్ఫ్యూజన్కి మనం ఫుల్ స్టాప్ పెట్టాలి రేపు మహాయాగంలో. ఈ పది వందల అరవై మూడు విద్యలు పన్నెండు సంవత్సరాల పన్నెండు రోజుల్లో అన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసి కంటికి సాక్ష్యానికి మీరు తయారు చేసుకున్న కెమెరాల్లో బంధన జరిగేటట్టుగా అన్నీ కూడా నిక్షిప్తమై ఆ తర్వాత మనము ప్రతి విద్యని కూడా ఇది కరెక్ట్ అని ప్రజల దగ్గర నుంచి ఒప్పందం వచ్చిన తర్వాత ఈ పది వందల అరవై మూడు విద్యలు కూడా ఇంకా జీవించి ఉన్నాయి అని ప్రజల చేత ఆమోదించి ప్రజలచే ఒక పుస్తకాన్ని తయారు చేయబడి అందరూ ఆమోదకం అంటే సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ప్రపంచం నుంచి వచ్చిన వాళ్ళు కానీ అందరూ కూడా ఆ పుస్తకంలో సైన్ చేస్తారు. సైన్ చేసి పది వందల అరవై మూడు విద్యలు ఇంకా బతికే ఉన్నాయి అని తయారు చేసి ఆ పుస్తకాన్ని మీకు అంకితం చేసి మేము హిమాలయాలకి వెళ్తాం.
అది పని. ఇంకా జన్మ జన్మలకి ఇంకా వైబ్రేషన్స్ ఉంటాయి, చక్కగా ఎవరి ఆనందాన్ని వాళ్ళు పొందవచ్చు, అన్నీ కూడా చేసుకొని వెళ్ళటానికి అవకాశము ఉంటుంది. అటువంటి మహాయాగము మనకి త్రేతాయుగంలో దశరథ మహారాజు చేశారు. తర్వాత ద్వాపరయుగంలో ఎవరు చేయలే, కలియుగంలో ఈ ఐదు వేల సంవత్సరాలు ఎవరు చేయలే. అటువంటి మహా గొప్ప మహాయాగాన్ని ఈ ప్రాంతాన్నే ఎందుకు ఎంచుకోవాల్సి వచ్చింది చెప్పండి? ఈ ప్రాంతాన్నే ఎందుకు ఎంచుకోవాల్సి వచ్చింది చెప్పండి? చెప్పాలి ఎందుకు? ఎందుకు ఇక
మీ అంత అదృష్టవంతులు.
ఇది డెక్కన్ పీఠభూమి. ఈ డెక్కన్ పీఠభూమికి ఇది చివరి ఉండే ప్రాంతం. ఈ చివరి ఉండే ప్రాంతం అప్పుడు దట్టమైన అడవులు అన్నమాట. ఈ దట్టమైన అడవుల్లో ఎవరు నివసించేవాళ్ళు? అప్పుడు రాక్షసులు తపస్సు చేసేవారు. మహిషాసురుడు, మహిషి, త్రిపురాసురుడు, శంకాసురుడు అంటే లవణాసురుడు, వీళ్ళందరూ కూడా ఎంతో గొప్పమైన వాళ్ళు శివుడిని, బ్రహ్మని, విష్ణువుని, ముగ్గురిని మెప్పించిన వాళ్ళు ఇక్కడ ఈ ప్రాంతం అన్నమాట. కాబట్టి అంత విశేషమైన జపతపాదులు చేసి ఎన్నో వేల సంవత్సరాలు తపస్సు చేసి బ్రహ్మ విష్ణువులు మెప్పించి వాళ్ళని ఈ గడ్డ మీదకి తీసుకొచ్చిన ప్లేస్ కాబట్టి మీకు ఈ మహాయాగానికి ఆ ఫలితం రావడానికి అవకాశం వచ్చింది. కాబట్టి ప్రతిదానికి ఒక పవిత్రమైన ఒక స్థలంలో చేసేటప్పుడు ఆ పవిత్ర స్థలము కూడా పుణ్యం చేసుకొని ఉండాలి. పర్వతం కానీ ఏది కానీ వృక్షజాతులు కానీ ప్రకృతిలో ఏదైనా సరే మనం చేసుకునేటప్పుడు ప్రతి ఒక్కటి కూడా పుణ్యం చేసుకొని ఉంటేనే దానికి ఒక ఆ విశిష్టత ఏర్పడుతుంది. కాబట్టి మీరందరూ కూడా రామాయణం చదివి రాముడి యొక్క ఆచరణ పాటించి అందరూ కూడా సుఖశాంతులతో జీవించాలని, అందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో ఒకరొకరు ప్రేమతో ఉండాలని, అందరూ కూడా సమాజంలో ఐశ్వర్యవంతులై ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ సెలవు.